హాయ్, రేపు chandrababu naidu గారు అయితే ఢిల్లీకి పయనం అవుతున్నారండి. ఆ పొత్తుల గురించి అయితే ఫైనల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇదే ఫైనల్ ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ తొమ్మిదో తారీఖున జనసేన టీడీపీ సంబంధించి పొత్తుపై క్లారిటీ ఉంటుంది మళ్ళీ. అలానే దాని ముందు రోజు అయితే అమిత్ షా గారితో అయితే పవన్ మన chandrababu naidu గారు అయితే కలవబోతున్నారు. ఇదే ఫైనల్ మీటింగ్ అనుకుంటాను. దీని తర్వాత అయితే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. మరి వాళ్ళు బీజేపీ ఎన్ని సీట్లు అడుగుతుంది, లేకుంటే ఈసారికి మేము విడిగానే పోటీ చేస్తామని బీజేపీ వెళ్ళిపోతుందా, లేకుంటే ఆ పొత్తులు వెళ్తుంది అనేది రేపైతే క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది ఇంకా తాడోపేడ తెలుసుకునే వ్యవహారం. ఎందుకంటే బీజేపీ కనుక పొత్తు రాకపోతే ఖచ్చితంగా కొంచెం మైనస్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మోడీ హవా అనేది చాలా విపరీతంగా ఉంటుంది కాబట్టి దేశం మొత్తం మీద. అలానే ఇక్కడ పాజిటివ్ ఓటర్స్ మధ్యతరగతి వాళ్ళు కూడా బీజేపీకి మద్దతు ఉంటారు కాబట్టి వాళ్ళు ఓటు ఎటేయాలనేది క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే బీజేపీ ఇటు వచ్చిందానికి ఖచ్చితంగా టూ త్రీ పర్సెంట్ అయితే ఇటు వచ్చి కలిసి కలిసిపోతుంది. లేదంటే ఖచ్చితంగా వైసీపీకి అయితే ఆ ఓటు అయితే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కనీసం ఆ పాజిటివ్ ఓటుని వీళ్ళకల్లి మార్చుకోవాలని అయితే టీడీపీ అయితే గట్టిగా ప్రయత్నిస్తుంది. జనసేన కూడా చాలా ట్రై చేసింది, కానీ ఎలాంటి ఫలితాలు రానట్టుంది. ఇంకా ఫైనల్గా chandrababu naidu గారు వెళ్ళి తాడోపేడో తెలుసుకోవడానికి అయితే వెళ్తున్నట్టు కనిపిస్తుంది క్లియర్గా అయితే. ఇది మరి ఫైనల్గా అయితే పిలిచారంటున్నారు, మరి వాళ్ళే పిలిచారంటున్నారు, మరి లేకుంటే వీళ్ళే అపాయింట్మెంట్ తీసుకొని వెళ్తున్నారు అనేది ఎవరు క్లారిటీ ఇవ్వలేదు. కానీ ప్రస్తుతానికి వాళ్ళే పిలిచామని చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు అయితే బీజేపీ వాళ్ళు ఎవరు కూడా ఖండించలేదు. కాబట్టి అలానే రాజ్యసభకు సంబంధించి అనౌన్స్మెంట్ కూడా ఉంది కాబట్టి అప్పుడే క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది బీజేపీ వాళ్ళు కూడా. ఎందుకంటే రాజ్యసభ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి దా ఆ చెప్పే ప్రెస్ మీట్లోనే ఇంకా టీడీపీ తోటి పొత్తు ఉంటుందా లేదనేది కూడా క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ఈ రెండు మూడు రోజులు అయితే మొత్తం ఒక క్లారిటీ ఒక స్క్రీన్ పైన అయితే మనకు బొమ్మ అయితే కనిపిస్తుంది క్లియర్గా. ఇంకా దీని తర్వాత మరి టీడీపీ జనసేన ఎలా ముందుకెళ్తారని చూడాలి. చాలా ఉత్కంఠగా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి టీడీపీ చాలా గట్టిగా అయితే ప్రయత్నిస్తుంది. Last one and half year నుంచి గట్టిగా ప్రయత్నిస్తుంది. దీన్ని వీడిపోవడానికి కూడా మనకు కారణం తెలుసు కదా. రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే ధర్మ పోరాటం అని పోరాటం చేసి ప్రత్యేక హోదా గురించి ధర్మ పోరాటం చేసి బీజేపీని అయితే చాలా దారుణంగా దూషించడం కావచ్చు, మోడీ గారిని పర్సనల్గా దూషించడం కావచ్చు, అదేవిధంగా ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా వాళ్ళు పోటీ చేయడం కావచ్చు, ఇది రకరకాలు జరిగినాయి. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలోనే కాంగ్రెస్ తోటి ఇక్కడ కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకొని తెలంగాణలో వెళ్ళడం కావచ్చు, చాలా దారుణమైన దెబ్బ. అది కాంగ్రెస్కి మైనస్ అయింది, టీడీపీకి మైనస్ అయింది. చాలా దారుణమైన దెబ్బ కొట్టడంతో అయితే మళ్ళీ సర్దుమణిగి మళ్ళీ బీజేపీ తోటి ఎన్డీఏ కూటమిలో చేరాలని చాలా ప్రయత్నించినప్పటికీ అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ దగ్గర కూడా చేరనీయలేదు. మరి ఇప్పుడైతే ఇంకా లాస్ట్ ప్రయత్నంగా అయితే ప్రయత్నిస్తున్నారు. చూద్దాం మరి బీజేపీ కలిసిందంటే ఖచ్చితంగా ఫెచ్చింగ్ అవుతుంది టీడీపీకి జనసేనకి. మరి వాళ్ళు ఏమంటారో చూద్దాం.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.